రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులు, వాగులు నిండుకొండలా పొంగిపొర్లుతున్నాయి. పాలమాకుల, తొండుపల్లి, కొల్లపల్లి, పిల్లోనిగూడ, నానాజీపూర్, కాచారం ప్రాంతాల నుంచి అలుగులు పారుతూ హిమాయత్ సాగర్లోకి భారీగా నీరు చేరుతోంది. వెంకటాపూర్ వద్ద ఉగ్రరూపం దాల్చిన వెంకటాపురం వాగు వంతెనను ఆనుకుని ప్రవహిస్తుండగా సుల్తాన్పల్లి, కేపీ దొడ్డి వద్ద అమలాపురం వాగు పొంగిపొర్లుతోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.